వేడుకగా బర్రెలక్క వివాహం విషెస్ చెప్తున్న నెటిజన్లు. గతేడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష వివాహం వేడుకగా జరిగింది. తన సమీప బంధువు వెంకటేష్తో ఆమె ఏడడుగులు వేశారు. నాగర్ కర్నూల్ జిల్లా పెద్దకొత్తపల్లి మండలం కేంద్రం పీఎంఆర్ గార్డెన్ వీరి వివాహానికి వేదికైంది. ఈ వేడుకకు కుటుంబ సభ్యులు, స్నేహితులతో పాటు పలువురు ప్రముఖులు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. శిరీష తన ప్రీ వెడ్డింగ్, పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకోగా అవి వైరల్గా మారాయి. నెటిజన్లు ఈ జంటకు శుభాకాంక్షలు చెబుతున్నారు. డిగ్రీ చదివినా ఉద్యోగం రావడం లేదని, అందుకే బర్రెలక్క బర్రెలు కాస్తూ బతుకుతున్నానంటూ పెట్టిన వీడియోతో శిరీష ఫేమస్ అయ్యారు. దీంతో ఆమె బర్రెలక్కగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత సామాజిక మాధ్యమాల వేదికగా నిరుద్యోగ సమస్యలపై తన గొంతు వినిపించారు. గతేడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి అందరి దృష్టిని ఆకర్షించారు. ఆ సమయంలో ఆమెకు నిరుద్యోగ యువత నుంచి భారీగా మద్దతు వచ్చింది. పలువురు ప్రముఖులు ఆర్థిక సాయం చేయడంతో పాటు ప్రశంసలు కురిపించారు. ఆ ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ ఫాలోయింగ్ మాత్రం భారీగా పెరిగింది. ప్రస్తుతం ఆమెను యూట్యూబ్లో నాలుగు లక్షల ఎనభై మూడు వేల మంది, ఇన్స్టాగ్రామ్లో ఏడు లక్షల ఎనభై మూడు వేల మంది, ఫేస్బుక్లో ఒక లక్ష నలభై రెండు వేల మంది అనుసరిస్తున్నారు. ఇది వ్యూవర్స్.